నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మునుపెన్నడూ లేని ఒక ఉత్సాహపూరితమైన వాతావరణంలో దేశవ్యాప్తంగా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలలా ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు రాయదుర్గం పట్టణంలో సామూహిక యోగా కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. యోగా అనేది మనిషికి శారీరకంగా ఆరోగ్యాన్ని ఇవ్వడంతో పాటు మానసికంగా చాలా దృఢత్వాన్ని కలిగిస్తుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా యోగా చేసే వాళ్ళు చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ కలిగి ఉంటారు. నేను స్వయంగా అనుభవించి చెప్తున్నది, యోగా చేసేటప్పుడు చేయనప్పుడు చాలా స్పష్టంగా ఆ తేడా కనిపిస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో నేను కూడా గ్యాపులు తీసుకుంటా ఉంటా. మూడు నెలల్లో ఆరు నెలల్లో గ్యాపులు వచ్చినప్పుడు మనిషిలో అసహనం పెరుగుతూ ఉంటుంది, కోపం వస్తూ ఉంటుంది, అట్లాగే ఓపిక తగ్గుతుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఉన్న స్పీడు మూడు గంటలు నాలుగు గంటలు అయితే తగ్గుతూ వస్తుంది. అదే యోగా చేస్తే ఉదయం మీ దినచర్య ప్రారంభ సమయంలో మీకు ఎంత శక్తి ఉంటుందో, రాత్రి నిద్రకు ఉపక్రమించే సమయంలో కూడా అంతే శక్తిని కలిగి ఉంటారు. మానసికంగా చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. ముఖ్యంగా ఈ తరం పిల్లల్లో మనం చూస్తూ ఉన్నాం, మానసిక స్థైర్యం తగ్గుతూ ఉంది. చిన్న సమస్యలకే ఎక్కువ తక్కువ అయిపోతూ ఉంటారు. సమస్యని గట్టిగా ఎదుర్కొనే శక్తిని మానసికంగా చాలా మంది కోల్పోతూ ఉన్నారు. ఆ మానసిక శక్తి మనకు రావాలంటే ఎంత పెద్ద సమస్య అయినా రాని దాన్ని ఎదుర్కొందామనే ఆ మానసిక స్థైర్యం మనకు కలగాలంటే యోగా ఒక గొప్ప సాధనం. మరి ఇట్లాంటి ఒక శక్తివంతమైన సాధనాన్ని ప్రాచీన భారతం ప్రపంచానికి అందించింది. ప్రపంచంలో చాలా చోట్ల విస్తృతంగా ఆచరిస్తా ఉన్న రాను రాను ఎక్కడైతే పుట్టిందో అక్కడ తగ్గుతా వస్తా ఉంది. దాన్ని మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రోత్సహించాలని, యోగాను జీవన విధానంలో ఒక భాగం చేయాలని ఒక గొప్ప సంకల్పం తీసుకొని పదకొండు సంవత్సరాల నాడు ప్రారంభం చేసిన ఈ కార్యక్రమం ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం.
పూర్తిగా ఎన్నికి రావాలి? డ్రోన్ ఫోటో రాదు ఒకటి.
స్వయంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం నగరంలో సముద్ర తీరాన ఈరోజు ఈ యోగా డేలో పాల్గొంటూ ఉండడం మనందరి అదృష్టం. అందుకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మరి ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని గిన్నిస్ బుక్ రికార్డు సాధించడానికి మరి అన్ని ప్రయత్నాలు చేసింది. లక్ష ప్రదేశాల్లో యోగా జరుగుతూ ఉంది. ఈరోజు ఐదు లక్ష మూడు లక్షలు అనుకున్నారు, ఐదు లక్షలు అనుకున్నారు, ఎనిమిది లక్షలకు పైగా ఒక్క విశాఖపట్నం నగరంలోనే ఆర్కే బీచ్ సమీపంలో జరిగే యోగా కార్యక్రమానికి రిజిస్ట్రేషన్లు చేసుకున్నారంటే మనుషుల్లో కూడా ఈ యోగా పట్ల ఎంత ఆసక్తి ఉందో మనకు అర్థమవుతా ఉంది. మన రాయదుర్గంలో కూడా ఇంతమంది రావడం, ఈ సామూహిక యోగాలో ఇంతమంది ప్రజలు పాల్గొనడం నిజంగా ఒక శుభ పరిణామం. దీన్ని మనం మరింత విస్తృతంగా ప్రజాబాహుల్యంలోకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి ఈ యోగా ఆవశ్యకతను తెలియజెప్పి ప్రతి ఒక్కరూ ఎంతో కొంత, నాకు గంట సమయం ఉంటే గంట చేయొచ్చు, మీకు అరగంట సమయం ఉంటే అరగంటే చేయొచ్చు, ఎంత సమయం దొరికితే అంత సమయాన్ని, అట్లాగే ఎన్ని ఆసనాలు వేయగలిగితే అన్ని ఆసనాలను వేసుకుంటూ జీవితాన్ని ఒక ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అవలంబిస్తూ ఆచరిస్తూ యోగా చేస్తూనే స్వీయ క్రమశిక్షణను అలవాటు చేసుకోవాలా. అట్లాగే ఒక సానుకూలమైన దృక్పథాన్ని మనం అలవర్చుకోవాలా. ఈర్ష్యా ద్వేషాలకు అతీతంగా మనిషి బతకగలిగినప్పుడు ఆ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎదుటోని చూసి బాధపడద్దు, మనం కూడా బాగా జీవించాలి. మనము, మన కుటుంబము, మన చుట్టుపక్కల వాళ్ళు, మన గ్రామము, మన నియోజకవర్గము, మన రాష్ట్రము, మన దేశం అంతా బాగుండాలని కోరుకునే భావన మనలో కలిగినప్పుడు ఈర్ష్యా ద్వేషాలు కలిగేదానికి అవకాశమే ఉండదు. కాబట్టి ఎదుటోడు బాగుంటే ఆనందిద్దాం, బాధపడతా అంటే మనము బాధపడతాం.
అట్లాంటి ఒక మంచి సానుకూలమైన ఆలోచన విధానాన్ని మనం అలవాటు చేసుకున్నప్పుడు జీవితం చాలా ఆనందంగా ఉంటుంది, సంతృప్తికరంగా ఉంటుందని మీ అందరికీ మనవి చేస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అధికార బృందానికి, ముఖ్యంగా మున్సిపాలిటీ వారికి, కమిషనర్ గారికి, వాళ్ళ బృందానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఎక్కడికక్కడ చాలామంది యోగాభ్యాసం చేస్తూ ఉన్నారు. మన మురళీ గారు ప్రతిరోజు ఇక్కడ నేర్పిస్తూ ఉంటారు. ఈరోజు అందుకనే బయట నుంచి ఎవరినో తీసుకొచ్చేదానికంటే.